ప్రెగ్నెన్సీలో మనకు పాలు ఉత్పత్తి జరుగుతుందని ఎలా తెలుసుకోవచ్చు? సో ప్రతి ఒక్క తల్లి కూడా ప్రెగ్నెన్సీ తర్వాత, డెలివరీ అయిన తర్వాత తన బిడ్డకి కడుపు నిండా పాలు ఇవ్వాలని అనుకుంటూ ఉంటుంది కదా. ఎవరే కానీ బేబీకి డబ్బా పాలు తాపాలని అనుకోరు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తన పాలు ఇవ్వాలని అనుకుంటూ ఉంటారు. చాలా కలలు కంటూ ఉంటారు కదా. సో మన ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మన పాల ఉత్పత్తి అనేది జరుగుతుందా, జరగడం లేదా మనకి ఎలా తెలుస్తుంది అంటే, నేను చెప్పేటువంటి ఈ ఒక్క సిమ్టమ్ కింద మీలో ఉన్నట్లయితే 100కి 200% మీకు పాలు ఉత్పత్తి జరుగుతుందని తెలుసుకోవచ్చు. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నార్మల్గా జనరల్గా మనము మన బ్రెస్ట్ని ప్రెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే, నార్మల్ టైమ్స్లో ఏమీ ఉండదు, నార్మల్గానే అనిపిస్తూ ఉంటుంది. అదే మనకు పాలు ఉత్పత్తి అనేది జరుగుతున్నప్పుడు మన బ్రెస్ట్ని ప్రెస్ చేసినప్పుడు కొద్దిగా కొద్దిగా ఆయిల్ టైప్లో లిక్విడ్ లాంటిది బయటికి రావడం గమనించవచ్చు. ఇలా జరిగినట్లయితే మనకు వీలైనంత వరకు బ్రెస్ట్ మిల్క్ అనేది ప్రొడ్యూస్ అవుతుందని తెలుసుకోండి. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటంటే, చాలా వరకు కూడా మన బ్రెస్ట్ సైజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసి మనకు బ్రెస్ట్ మిల్క్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉన్నప్పుడు మనకి నిపుల్స్ దగ్గర కొంచెం బ్లాక్ కావడం, అలాగే చారలు చారలు లాంటివి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఇవన్నీ గిన మీలో బాడీ చేంజెస్ అనేవి గిన వచ్చినట్టయితే మీరు 100కి 200% మీకు మిల్క్ ప్రొడక్షన్ అనేది జరుగుతుందని తెలుసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే మనం ప్రెస్ చేసినప్పుడు కొంచెం ఆయిల్ టైప్లో వస్తూ ఉంటుంది కదా, కన్ఫామ్గా మీకు పాలు ఉత్పత్తి అనేది జరుగుతుందని నిర్ధారించుకోవచ్చు. So thank you for watching. Please do like, share and subscribe to SKR World Creations.